పేదల జీవితాలతో ఆడుకుంటూ వారి నోటికాడ కూడు తీసేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. అది వాలంటీర్ల విషయంలో వారు చేసినటువంటి పచ్చి దగా చూస్తే ఎవరికైనా కూడా స్పష్టమవుతుంది. సచివాలయ వ్యవస్థను కొనసాగిస్తాం, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాం, దానిని ఇంకా మెరుగైనటువంటి స్థితికి తీసుకెళ్తామని వారికి ఉన్నటువంటి మీడియా ద్వారా బాకా కొట్టి ఊదరగొట్టి ఈరోజు పూర్తిగా భిన్నంగా దానిపై యూటర్న్ తీసుకోవటమే కాకుండా సిగ్గుపడకుండా చేసిన తప్పుని సమర్థించుకోవడం నైతికత చచ్చిన రాజకీయం. అధర్మాన్ని ధర్మమని చెప్పుకుంటున్నారు అనే దానికి నిలువెత్తు సజీవ సాక్ష్యంగా ఉంది ఈ కూటమి ప్రభుత్వం అనేది ఎవరికైనా కూడా అనిపిస్తుంది.
అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ.
పచ్చి అబద్ధాలు ఆడుతున్నటువంటి వాళ్ళు పాలక వర్గాలుగా ఉండడం ఈ రాష్ట్ర ప్రజల దుర్మార్గంగా మేము భావించాల్సినటువంటి పరిస్థితిని వారే కల్పించారు. ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉగాది పండుగ రోజు చంద్రబాబు నాయుడు గారు మీకు 5,000 రూపాయల వేతనం సరిపో తమ్ముళ్ళు, 10,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పేసి ఆ నోటితోనే కదా ప్రకటించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నాలుక తాటి మట్ట అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం.
వాలంటీర్లు వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు. వాళ్ళు ఏమైనా మిమ్మల్ని దేబరించారా, దేహి అని అడిగారా? మాకున్నటువంటి జీతం 5,000 సరిపోవటం లేదు, 10,000 చేయండి అని వారేం అడగలేదు. మీకు మీరుగా మీకు ఒక కెరీర్ ప్లానింగ్ ఉండాలి, మీకు మంచి భవిష్యత్తునిస్తాం, 5,000 ఎక్కడ సరిపోతాయి, 10,000 చేస్తామని ఒకరు, 5కు 5 కలిపి 10,000 చేస్తానని ఇంకొకరు, మీ కడుపు కొట్టనని ఒకరు, మీ పొట్ట కొట్టనని ఒకరు అనవసరమైనటువంటి అడగనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు దానిని కొనసాగించకుండా మీరు కుంటి సాకులు చెప్తున్నారు.
5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది. మీలో సమర్థత ఉంది, తెలివితేటలున్నాయి. ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే. ఇక్కడి నుంచి మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్.
అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు 5,000 వస్తే ఇంకో 5,000 ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను.
ఒక ప్రొసీజరల్ ఇష్యూస్ గురించి చెప్తూ గత ప్రభుత్వం వాలంటీర్ల యొక్క జీవో ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు, 11 నెలల తర్వాత తిరిగి దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ జీవో ఇవ్వలేదని కుంటి సాకులు చెప్తున్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అవుట్ సోర్సింగ్ స్టాఫ్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రతి 11 నెలలకి ఎక్స్టెన్షన్ రెన్యువల్ అనేటువంటి జీవో ఇవ్వాలి. ఏ ప్రభుత్వం అయినా ఇవ్వాలి. ఈ రోజు మీరేం చెప్తున్నారు? ప్రభుత్వం అనేటువంటిది శాశ్వతం, అధికారం ఉన్న పార్టీ శాశ్వతం కాదు. కాబట్టి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలు ఏమైనా ప్రజా శ్రేయస్సు కోసం చేసుంటే అవి కొనసాగించాలి, గవర్నమెంట్ is in continuance అని చెప్పి మీరు ఈ రోజు అనేకమైనటువంటి భాషలు మాట్లాడుతున్నారు. మరి అదే ప్రభుత్వం శాశ్వతం, ఏవైతే ప్రజా శ్రేయస్కర కార్యక్రమాలు ఉన్నాయో అది ఎవరు చేసినా కొనసాగించాలి అని చెప్తున్న మీరెందుకు కొనసాగించలేకపోయారు? మేము కొనసాగిస్తామని చెప్పారు కదా, చెప్పి ఓట్లు వేయించుకుని వచ్చారు కదా. వచ్చినప్పుడు కొనసాగించాల్సిన బాధ్యత మీకుంది. అలాంటి అధికారం మీ చేతికి వచ్చింది. అలా నమ్మే జనం మీకు ఓట్లు వేశారు. అయితే ఇప్పుడు ఇలాంటి సాకులు చూపిస్తున్నారేంటి? మరి మీరు పెట్టినటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థ, అవుట్ సోర్సింగ్ వ్యవస్థ 11 నెలలకు ఒకసారి రెన్యూ చేయడం అన్నది ఎన్నో సంవత్సరాలుగా జరుగుతూ వచ్చిందిగా. అసలు ఆ వ్యవస్థకి అంటే శాశ్వతమైనటువంటి ఉద్యోగాలు ఇచ్చేటువంటి రిక్రూట్మెంట్ పద్ధతిలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అనే విధానానికి ఆద్యం పోసిందే ఆద్యుడే చంద్రబాబు నాయుడు గారు. ఆ కాన్సెప్ట్ తెచ్చిందే మీరు. దానికి కర్త కర్మ క్రియ పర్మనెంట్ జాబ్స్ మానేసి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ జాబ్స్ అనేటువంటి ఒక విధానం తీసుకొచ్చారు. అయితే మరి ఆ విధంగా మీరు ఇచ్చిన తర్వాత గత ప్రభుత్వం 5 సంవత్సరాలు 11 నెలలకు ఒకసారి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ రెన్యూ చేసుకుంటూ వచ్చింది. మీరు ఇచ్చారని వాళ్ళు ఆపేయలేదు కదా, మీరు ఇచ్చిన వాళ్ళని వాళ్ళు తీసేయలేదు కదా. మరి మీరెందుకు చేయట్లేదు? మీరు హామీ ఇచ్చి ఎందుకు మానేస్తున్నారు? ఇది నేను కంపారిజన్ కోసం మాట్లాడుతున్నా తప్ప ఒకరికి ఫేవరెటిజంగా ఉండడం కోసం నేను మాట్లాడటం లేదు. ఒకవేళ నేను వాలంటరీ వ్యవస్థలో పేదలకు జరిగిన అన్యాయం చెప్తున్నాను. అది ఒకవేళ వైసీపీకి అనుకూలంగా ఉందని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ.